ఉచిత మట్టి విగ్రహాల పంచాలను ఎంతో సమస్యించడము పర్యావరణానికి పరిరక్షణలో భాగంగా ప్రజా సంఘం వారు మరి కార్యక్రమం అందరూ కలిసి విధంగా మట్టి విగ్రహాల పంచ పంచం చాలా ఉపయోగకరంగా ఉంటుంది పర్యావరణానికి సమాజానికి ఎంతో మెసేజ్ విధంగా ఉంటుంది అలాగే ఈ క్రమంలో అందరూ మత్తి చేతులతో అన్ని వాతావరణం చెప్పాలని అందరూ అన్ని పర్మిషన్లు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వాళ్ళకి తెలియజేస్తే మీరు వచ్చి వాటి సమస్యలు పరిస్థితి మ్యాక్సిమం మార్చి సమస్యలతో పరిష్కరిస్తామని చెప్పేసి అలాగే నిమజ్జనం రోజు చాలా ప్రికాషన్స్ వాళ్ళని ప్రతి ఒక్క చోట సీసీ కెమెరా పెట్టుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశం ఎందుకంటే ఎటువంటి సంచడం ఉందా అని మాకే ఉపయోగం ఉందని నా ఉద్దేశము వేరే అలాగే ట్రాఫిక్ పరంగా మేము నిమజ్జనం రోజు చూసుకుంటున్నాము అందరూ ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో పెద్దలు వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళను మంచి విధంగా ఉండాలి కానీ ఉండకూడదని మా యొక్క మనవి దయచేసి మా చేసి మంత్రి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వాతావరణంలో నమస్కారం అందరికీ ముందుగా నమస్కారాన్ని ప్రతి ఒక్కరికి వినాయకవతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వైద్య సేవా సంఘం తరఫున ఉచిత పట్టి వినాయక విగ్రహాల విస్తరణతో సహకరించినటువంటి మా సంఘం కార్యకర్తలు కానీ మా కుటుంబ సభ్యులు కానీ అలాగే కుల ప్రజలు కానీ ఆ వెంట వచ్చే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా అభివృద్ధి తెలుపుతున్నాను ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి ముందుండే మీడియా మిత్రులకు శుభాకాంక్ష చేస్తున్నాను ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు మట్టి బొమ్మలే ముద్దు అనే ఒక కార్యక్రమంతో మేము ఒక ఆలోచన వచ్చింది ఎందుకంటే మట్టి బొమ్మలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మర్చిపోయారు ఈ రోజు ప్లాస్టర్ పారిస్ ప్యారిస్ వాడడం వల్ల కాలుష్యంతో ఈ రోజు భూమిలో ఉండి నీళ్లు కూడా ఇంకిపోయేసి మనకు లోపల నుంచి విష పదార్థాలు తయారవుతున్నాయి దీని అన్నిటిని నిర్మూలించాలని ఓన్లీ మట్టి బొమ్మలు వాడాలనే ఒక సూచికతో ఈ రోజు సంఘం ముందుకొచ్చింది దీనికి అడుగు బిగించి మన కార్యకర్తలు కానీ మా కుటుంబ సభ్యులందరూ ముందుకొచ్చారు దీంతో బద్వెళ్ళలో మూడు వందల నుంచి ఐదు వందల బొమ్మలను ఉచితంగా ఇవ్వాలనేసి మేము ఈరోజు ఈ యొక్క కూల్గొమ్మ దగ్గర మట్టి బొమ్మలను ఉచితంగా ఇస్తున్నాము దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకొచ్చారు అలాగే ఈ యొక్క వినాయక చవితిని అందరూ సుఖప్రదంతో చేసుకుని ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీసులు అందరికీ ఉండాలని ఎటువంటి ప్రమాదాలకు ఎటువంటి అనుచిత వెళ్ళకూడదని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ యొక్క వినాయక చవితిని పది రోజుల పండుగను మరిన్ని పండుగ ప్రతి ఒక్కరు చేసుకుని అందరూ పాల్గొని సంతోషంగా ఉండాలని ఈ పద్ధతుల్లో ప్రతి రైతులు పంటలన్నీ బాగా పండి సకలమ వర్షం రావాలని ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీసులో భద్ర మీద ఉండాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తూ ఈ పద్య సేవ సంఘం అధ్యక్షుడు